శ్రీకృష్ణ జన్మాష్టమికి శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతోని atukulaladdu చేద్దాం రండి. సింపుల్ అండ్ ఈజీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఆ కృష్ణుడికి ఇష్టమైన అటుకులతో ఇలా అటుకుల లడ్డు చేసి పెట్టండి, భలే ఉంటుంది. ఒక కప్పు అటుకులను తీసుకొని చూపించిన విధంగా బాగా దోరగా అయితే వేపి పక్కనుంచుకోవాలి. అదే కప్పుతోని ఒక కప్పు పల్లీలను కూడా తీసుకొని కాస్త కలర్ వచ్చే వరకు సన్నటి సెగ మీద అయితే వేయించుకోవాలి. ఈ పల్లీల పైన పొట్టు ఉడుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ముందుగా వేయించిన అటుకుల్ని మిక్సీ జార్లో అయితే వేసి మెత్తగా పొడి అయితే చేసుకోవాలి. ఈ అటుకులు అనేవి కాస్త కలర్ మారుతున్నాయి, ఇలా పట్టుకుంటే తునిగిపోతున్నాయి, అంతవరకు వేయించుకోండి. అప్పుడే లడ్డు టేస్టీగా ఉంటుంది. ఇలా మెత్తటి పొడైన తర్వాత వేరే ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. పల్లీలు చల్లారే లోపు అదే కప్పుతోని కప్పు పావు వరకు బెల్లాన్ని తీసుకొని పావు కప్పు వాటర్ని వేసి బెల్లం మొత్తం కరిగించుకుందాము. ఈ కరిగిన బెల్లాన్ని పక్కనుంచుకొని ఈలోపు పల్లీలు అయితే చల్లారిపోయాయి. పైనంతా పొట్టు తీసేసుకొని పల్లీలు కూడా ఇలా మిక్సీ పట్టుకొని మెత్తగా ఈ రెండు పొళ్ళని కలిపి పక్కనైతే ఉంచుకుందాము. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాము. ఇక్కడ నేను జీడిపప్పు, ఎండు ద్రాక్ష తీసుకున్నాను. కావాలనుకున్న వాళ్ళు బాదం పప్పు, పిస్తా పప్పు కూడా తీసుకోవచ్చు, అవి ఆప్షనల్ మాత్రమే. ఇవి కాస్త ఫ్రై అయిపోయి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోని పచ్చి కొబ్బరి తురుముని రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి, కాస్త కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు దీంట్లోనే ముందుగా మనం బెల్లం వాటర్ని కరిగించి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ వాటర్ మొత్తాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు మిక్సీ పట్టేటప్పుడు కొన్ని తీసి పక్కన ఉంచుకున్నాను. ఆ పల్లీ గింజలను కూడా యాడ్ చేసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. అలాగా ఇలా బెల్లం వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసుకొని వేసుకున్న తర్వాత దీంట్లోని కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ముందుగా మనం అటుకుల్ని పల్లీల్ని పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి మొత్తాన్ని వేసి ఒకసారి బాగా కలిపి ఇలా చిన్నగా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి ఇలా దగ్గర పడిపోతూ ఉంటుంది. ఈ పల్లీలోని ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆ ఆయిలే సరిపోతుంది. ఇలా కాసేపటికి ఇలా దగ్గరగా అయిపోయి హల్వా లాగా అయిపోతుంది. ఇలా హల్వా లాగా అయిపోయినప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా కూడా ప్యాన్కి సపరేట్ అవుతున్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసి వేరే ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని కాస్త గోరువెచ్చగా అయినప్పుడు మనకు కావాల్సిన సైజులో ఇలా లడ్డు మాదిరిగా చుట్టుకోవాలి. ఇలా లడ్డూలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకొని ఆ కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ అటుకుల లడ్డూని ఆయనకి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత ప్రసాదంగా భావిస్తే సరిపోతుంది. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.